హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి 250 రూపీస్ స్పెషల్ ఆఫర్ సేల్ అనేది రన్ చేస్తున్నానండి. సో మంచి రీజనబుల్ కాస్ట్ అనమాట. Any kurti 250 rupees only, free shipping. మీరు వన్ టాప్ అయినా తీసుకోవచ్చు. ఎనీ కుర్తీ 250 రూపీస్ అండి. డైలీ వేర్, పార్టీ వేర్ రెండు కూడా మిక్స్డ్ కలెక్షన్ అనమాట. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7799099460 అండ్ ఎనదర్ నెంబర్ వచ్చేసి 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఎనీ కుర్తీ 250 రూపీస్ అండి. చాలా కలెక్షన్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? సో అంతేకాకుండా మీకు మార్నింగ్ వీడియో వచ్చేసి బటర్ఫ్లై కుర్తీస్ పెట్టానండి. సూపర్గా ఉన్నాయి. బటర్ఫ్లై ప్యూర్ కాటన్ ఆల్మోస్ట్ 75% వరకు స్టాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో చూడని వాళ్ళు ఉంటే ఆ లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే మీరు ఈరోజు మార్నింగ్ పెట్టిన వీడియో అంటే దీని వెనక వీడియో ఒకసారి చూడండి మేడం. బటర్ఫ్లై కుర్తీస్ అనమాట, చాలా బాగున్నాయి. 495 ఫ్రీ షిప్పింగ్లో మంచి pure cotton with lining butterfly embroidery work kurti అండి. చాలా బాగున్నాయి, అవి కూడా చూడండి ఒకసారి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ 250 రూపీస్లో వచ్చేసి ఇది మనకి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. డైలీ వేర్కి కంఫర్టబుల్ ఉంటుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4. చాలా ఉన్నాయి మేడం, కొంచెం స్పీడ్గా చూపిస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమే any kurti. Next another piece వచ్చేసి peach colour with white colour combination. So peach colour with white colour combination అండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది medium, large, XL, double XL కూడా ఉంది. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి green with white colour combination అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి 250 rupees only, free shipping. నేను ఏవైతే సైజెస్ చెప్తున్నానో ఆ సైజ్ వాళ్ళే బుక్ చేసుకోండి మేడం. సో ఇది వచ్చేసి మనకి మంచి కనకాంబరం కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Umbrella frock type and 3/4 umbrella frock type అండి, pure cotton. So S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఎల్ 40 వస్తుంది ఇది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. Floral kurti 250 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి baby pink colour, white and pink colour combination, 250 rupees only, free shipping. Hands 3/4 వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి Lux green colour, small, medium, large size available. Round neck వస్తుంది. Hands 3/4 umbrella frock type, Lux green colour అండి. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next blue colour, Rin blue colour వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next royal blue colour అండి. ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇలా రౌండ్గా నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type.
ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ కుర్తీ మంచి కాటన్లో ఉంది. కలర్స్ కూడా వస్తాయి చూడండి మేడం. నెక్స్ట్ వన్ వచ్చేసి రాణి pink colour, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో ఇలా మనకి రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. దీని మీద డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ అండి. And 3/4 umbrella frock type, XL, double XL available ఉంది. Pure rayon fabric, 250 rupees only, free shipping. Next tomato red కలర్లో medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మిడిల్లో ఇలా బటన్స్ వస్తాయి. Floral kurti and flower pattern వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. 250 rupees only, free shipping. Next వచ్చేసి వైలెట్ కలర్ అండి. బటర్ఫ్లై డిజైన్లో వైలెట్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, XL, double XL available ఉంది. అంబరిల్లా రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 250 rupees only. Next purple కలర్లో pure cotton kurti, round neck వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next onion pink colour అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో potli button, hands 3/4 umbrella frock type, pure cotton వచ్చేస్తుందండి. Next parrot green colour, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి గ్రే కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. And 3/4 umbrella frock type, medium, large, XL size available, 250 rupees only, free shipping. Next Lux green కలర్లో pure cotton kurti, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4 umbrella frock type అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి baby pink colour, baby pink and green colour combination. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4 umbrella frock type అండి. Baby pink, medium, large, XL available, 250 rupees only, free shipping. Next popcorn ఫ్యాబ్రిక్లో వైట్ అండ్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4 umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 250 rupees only. Next వచ్చేసి బ్యూటిఫుల్ కాటన్ కుర్తీ అండి. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 umbrella frock type, XL, double XL size available, 250 rupees only, with pocket కూడా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4 side cut అండి. Honey colour, golden yellow colour అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4 umbrella frock type అండి. 250 rupees only, free shipping. And same మోడల్లో వచ్చేసి స్కై బ్లూ కలర్ కూడా ఉంది.
సో ఇది కూడా M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, pure rayon fabric, 250 rupees only, free shipping. Next maroon red colour అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. XL, double XL available, 250 rupees only. Next ఇది కలర్ చేంజ్ అయింది చూడండి, బర్డ్స్ డిజైన్ అనేది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, pure cotton with pocket కూడా వస్తుంది. 250 rupees only. Next maroon red colour అండి. Small, medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి వర్క్ వస్తుంది. Hand short hands, umbrella frock type, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next వచ్చేసి tomato red and white colour కాంబినేషన్లో ఇక్కత్ కుర్తీ. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది, ఇక్కత్ design. 250 rupees only, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి mustard yellow colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఆరెంజ్ కలర్ లెగ్గిన్ చున్నీ అయినా నావీ బ్లూ కలర్ అయినా సెట్ అవుతుంది మేడం దీనికి. XL, double XL available, umbrella frock type, price వచ్చేసి 250 పడుతుంది. Next medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, cotton fabric, umbrella kurti అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది బ్లాక్ అండ్ వైట్లో, 250 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ వస్తుంది, స్పన్ క్లాత్. సైజ్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి. వైట్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, straight cut kurti, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next cotton kurti అండి. లోపల వర్క్ హ్యాండ్స్ ఉంటాయన్నమాట. ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ లోపల ఉంటాయి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next cut work border వచ్చేసి medium, large, XL available. Round neck వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం. చాలా బాగుంది పీస్ అయితే. సో ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Straight cut kurti, pure rayon fabric, బార్డర్కి కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. 250 rupees only, free shipping. Next multi colour kurti అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, straight cut kurti, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి Lux green colour, round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. 250 rupees only, free shipping. Next snuff colour అనమాట. ఇది కూడా మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, snuff colour with sandal colour combination, medium, large, XL available ఉంది. నెక్స్ట్ పీచ్ కలర్లో pure cotton kurti, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ పాకెట్ కూడా ఉంటుంది. 250 rupees only. Next navy blue and red colour combination, round neck వచ్చేస్తుంది. Hand short hands, Umbrella frock type, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. 250 rupees only, free shipping. Next Rama green colour వస్తుంది. Medium, large, XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next baby pink colour అండి. Small, medium, large available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, side cut kurti అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. And short hands, bandhani design ప్యాటర్న్లో కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి మేడం. నెక్స్ట్ చక్రీ డిజైన్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి మీకు ఇది వైలెట్ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. 250 rupees only, free shipping. Next violet కలర్లో ఫ్లవర్ ప్యాటర్న్ కుర్తీ, చాలా బాగుంది పీస్ అయితే. సో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next parrot green colour, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి ఇది. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి కృష్ణా బ్లూ కలర్లో medium, large, XL available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. 250 rupees only, free shipping. Next brown కలర్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Medium, large, XL available. 250 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది మేడం. ఇది స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకునే హై నెక్ కాలర్ వచ్చేసి front embroidery and 3/4 వస్తుంది. Umbrella frock type, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ కలర్లో సైజ్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ అండి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type.
Medium, large, XL available ఉంది. 250 rupees only. Next medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నైరా కట్ కుర్తీ గ్రే కలర్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ 3/4 నైరా కట్ అండి, కట్స్ కూడా వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్లో మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ available ఉంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type kurti, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next peacock blue colour, super colour combination. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ, బార్డర్కి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సైడ్ కట్ కుర్తీ అండ్ బార్డర్కి కూడా వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వరకు ఉంది ఇది సైజ్ వచ్చేసి. సో నెక్స్ట్ రెడ్ కలర్ కుర్తీ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type, XL, double XL available ఉంది. 250 rupees only, free shipping. Next brown colour kurti, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. And 3/4 umbrella frock type అండి. సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next orange colour kurti అండి. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So XL, double XL, triple XL కూడా ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి yoke part embroidery, hands 3/4, rayon fabric వచ్చేస్తుంది. సైడ్ కట్ కుర్తీ అనమాట. 250 rupees only. Next maroon and navy blue colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్ వర్క్ వస్తుంది. So hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next pure cotton kurti అనమాట. బ్లాక్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next wine colour అండి. బాందిని డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ వైన్ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only. Sound వచ్చేసి డిస్టర్బెన్స్ వస్తుంది మేడం. బయట వచ్చేసి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట రోడ్ మీద. సో అందుకే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. సో ఇలా మనకి రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, sea green colour. So hands వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next Rama green colour అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, bandhani design pattern ఇది. So umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next వచ్చేసి సంపంగి కలర్ కూడా ఉంది ప్యూర్ కాటన్లో. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. 3/4 hands వస్తుంది, umbrella frock type. Next pista green colour అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next mustard yellow colour అండి. సో మస్టర్డ్ ఎల్లో వచ్చేసి ఇలా ఉంటుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. 3/4 hands, umbrella frock type, 250 rupees only, free shipping. Next mehndi green కలర్లో medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next another piece వచ్చేసి పర్పుల్ కలర్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో వర్క్ వస్తుంది, బొట్లి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ 3/4, పర్పుల్ కలర్లో pure cotton kurti, M, L, XL available ఉంది. 250 rupees only. Next high neck collar వస్తుంది మెరూన్ రెడ్ కలర్లో. హైనెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఇక్కత్ డిజైన్ అండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next Naira cut kurti. So ఇది వచ్చేసి మనకి నైరా కట్ వస్తుందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, Naira cut, white floral design వస్తుంది. Medium, large, XL available, 250 rupees only, free shipping. Next dark grey colour, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ కుర్తీ అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఇది. So next small, medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ బేబీ పింక్ అండి, కాటన్ కుర్తీ అండి, pure cotton, baby pink and purple colour combination, 3/4 hands వస్తుంది, side cut. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ డ్యువెల్ కలర్ కాంబినేషన్లో peach and milky white colour combination, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, లోపల హ్యాండ్స్ ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ అనమాట. S, M, L, XL available, 250 rupees only, free shipping. Next green colour kurti, medium, large, XL available. చాలా బాగుంటుందండి కాటన్లో. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next one వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Small, medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్లో గ్రీన్ కలర్ కాటన్ కుర్తీ అనమాట. హ్యాండ్స్ 3/4 వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ విత్ పాకెట్ కూడా ఉంటుంది. 250 rupees only. Next Naira cut kurti అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Sandal colour with cream colour combination, round neck వస్తుంది. హ్యాండ్ 3/4, చాలా స్మూత్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ అయితే. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next సంపంగి కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next sky blue colour అనమాట. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, 3/4 hands, umbrella frock type, 250 rupees only, free shipping.
అండ్ నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, కాటన్ కుర్తీ. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only. Next వచ్చేసి purple colour with milky white అండి, చాలా బాగుంది కుర్తీ. రౌండ్ నెక్ వస్తుంది, hands 3/4, Naira cut. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next pista green colour half hands kurti అనమాట. Small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది, hand short hands, umbrella frock type, లోపల హ్యాండ్స్ ఉంటాయి madam. Pista green colour and white colour combination. Next peacock బ్లూలో side cut kurti చాలా బాగుంటుంది. రౌండ్ నెక్ వచ్చేసి yoke part embroidery, hands 3/4 వస్తుంది, side cut. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next రాణి పింక్ కలర్ అండి. ఇది ఎవరు తీసుకుంటారో వెరీ లక్కీ. ఇది 595 అలా ఉండే ప్రోడక్ట్. క్రాస్ కట్ వచ్చేస్తుంది. సింగిల్ పీస్ ఉండటం వల్ల ఆఫర్లో పెట్టాను. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella kurti, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఫ్రాక్ టైప్లో pink and gold colour combination, one పీసే ఉంది మేడం ఇదైతే. So next navy blue colour. So navy blue colour అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, సైడ్ కట్, హ్యాండ్స్ 3/4 వస్తుంది, సైడ్ కట్ కుర్తీ అనమాట. నావీ బ్లూలో 250 rupees only, free shipping. Next black and white colour కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది. 250 rupees only, free shipping. High neck collar వచ్చేస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ కుర్తీ అనమాట. హైనెక్ కాలర్ వస్తుంది, hands 3/4, side cut. Light orange colour అండి. ఫుల్ బ్రాండ్ టాప్స్ అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. Next mehndi green colour. So ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుందండి దీనికి వచ్చేసి. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నాచు గ్రీన్ కలర్లో ఉంటుంది కలర్. గోల్డ్ బాల్స్ వస్తాయి, హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. సో దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ తోటి మనకి హిప్ బెల్ట్ అనేది వస్తుంది. 250 rupees only, free shipping. Next light sky blue colour, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type, M, L, XL available, 250 rupees only, free shipping. Next Rani pink colour, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రాణి పింక్ కలర్, రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hand short hands, umbrella frock type అండి. 250 rupees only, free shipping. Next peach colour అండి. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, yoke part embroidery, hand short hands వస్తుంది. Umbrella frock type cotton kurti అనమాట. ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only. ఇది చాలా బాగుంటుంది మేడం. టమాటో రెడ్ కలర్, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అనమాట. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా. సో చూడండి, రామా గ్రీన్ కలర్తో ఇలా వర్క్ వచ్చేసింది. సో హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. టాప్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్, మంచి కలర్ఫుల్ కుర్తీ.
S M L XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి స్మాల్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Maroon red colour, yoke part work వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్ అండి. స్మాల్ మీడియం అవైలబుల్ ఉంది. 250 rupees only, free shipping. Next బచ్చల పండు కలర్ వస్తుంది. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో potli buttons, hands 3/4, ikat design అనమాట. 250 rupees only, rayon fabric వస్తుంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్, దీంట్లోనే medium large XL size available. 3/4 hands వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, ప్యూర్ రయాన్ వస్తుంది. Next navy blue colour kurti, medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి. So M L XL available, 3/4 hands వస్తుంది. ఫ్లోరల్ కుర్తీ అనమాట, ఫ్లవర్ ప్యాటర్న్లో. నెక్స్ట్ ప్యూర్ కాటన్ అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ 42 వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, 250 rupees only, free shipping అండి, pure cotton. Next white and pink colour కాంబినేషన్లో ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అమెరికన్ క్రేప్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది, rough and tough use. Hands వచ్చేసి 3/4 umbrella frock type. Next one వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. అమెరికన్ క్రేప్లోని peacock blue, medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, 3/4 hands, umbrella frock type. Next water blue కలర్లో ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Grey colour kurti, round neck వచ్చేసి ఫ్లోరల్ కుర్తీ, లైట్ వెయిట్ అనమాట. Hand short hands, umbrella frock type, 250 rupees only. Next Lux green కలర్లో స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, S M L size available ఉంది. 250 rupees only, free shipping. Next milky white and maroon red colour కాంబినేషన్లో ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, Chanderi cotton kurti అండి, విత్ లైనింగ్ కూడా వస్తుంది దీనికి. చాలా పార్టీ వేర్ ఐటెంలా ఉంటుంది. M L XL available. Next dark grey కలర్లో హ్యాండ్స్కి వర్క్ వస్తుందని టమాటో రెడ్ చూపించాను కదా, సేమ్ అదే టైప్లో. సో హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, 3/4 hand side cut, S M L XL available ఉంది. 250 rupees only. Next grey colour kurti అండి. సైజు స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Grey and peach colour, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది అనమాట, కట్ వర్క్ వర్క్. ఆల్రెడీ దీంట్లో 2 కలర్స్ చూపించానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వెనక్కి వెళ్ళి ఒకసారి చూడండి. బార్డర్కి కూడా కట్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ డార్క్ గ్రీన్ కలర్లో small medium large XL available. Round neck వచ్చేసి yoke part embroidery, hand short hands వస్తుంది. Umbrella frock type, rayon fabric వస్తుంది. Next tomato red colour, medium large XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో కాటన్ ఫ్యాబ్రిక్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. Next dark navy blue colour, medium large XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ 3/4 నైరా కట్ అనమాట. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. 250 rupees only. Next gold and green colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వస్తుంది, yoke part embroidery, అండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees only, free shipping. And last and final piece వచ్చేసి sky blue colour. So round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. 250 rupees only. Medium, large, XL available ఉంది. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.